నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మీ ఆధార్ కార్డుకు పాన్ కార్డుకు లింక్ ఉన్నదో లేదో చూసుకోర్రి. ఒకవేళ లేకపోతే ఎంబటే వేసుకోర్రి. ఈ డిసెంబర్ 31వ తారీఖు నాడే లాస్ట్ డేట్ అట. మళ్ళా తర్వాత పొడిగిస్తారో లేదో తెలియదు, మళ్ళా చెప్పలేదని బాధపడద్దు, సరేనా? అందుకే చెప్తున్నాం. అదట్లా పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఆంధ్ర సైంటిస్టులకు Babu sir bumper offer. Quantum సైన్స్లో నోబెల్ తెస్తే 100 కోట్లు ఇస్తాడట బరాబర్. కష్టాల పాలు చేసిన జీరో కరెంటు బిల్, కొత్త మీటర్ పెట్టిస్తే వచ్చిందట 7,000 బిల్లు. మధ్యప్రదేశ్లో బయటపడ్డది ఉత్తుత్తి మ్యారేజ్ బ్యూరోల గుట్టు. పెండ్లిగాని ప్రసాదులేనట ఈ బద్మాషోల టార్గెట్టు. రెండూర్ల నడుమ ఫిట్టింగ్ పెట్టిన గ్రామ పంచాయతీ ఆఫీసు, గెలిచిన సర్పంచు వార్డు మెంబర్ల ప్రమాణాలు క్యాన్సలు. మన ఇండియాకు సర్ సివి రామన్ తర్వాత ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ అన్నదే రాలే. ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ కొట్టుడు మన ఇండియన్లు ఎవ్వరితోటి కాలే. అట్లని మనోళ్ళు ఏం వెనక కూడా పోలే. మన తానుండే రాజకీయాలు, కులాలు, మతాల పట్టింపులతోటి సైంటిస్ట్ కావాలనుకున్న వాళ్ళకు ఛాన్సులు లేక బయటి దేశాలు పోయి అక్కడ సైంటిస్టులుగా గొప్ప పేరు తెచ్చుకుంటున్నారు. ఒకడు ఎదుగుతుంటే వాని మీద బ్లాక్ మ్యాజిక్లు చేసుడు తెలుసు, కానీ ఈ ఫిజిక్స్లో నోబెల్స్ అవి ఇవి మనతోటి కాదనుకునే బ్యాచ్ ఇంకొందరు ఉంటారు. ఎవ్వలేమన్నా అనుకోర్రి, ఫిజిక్స్లో మాత్రం నోబెల్ ప్రైజ్ తెచ్చుకోర్రి, మీకు 100 కోట్ల ఇనామియకుంటే నన్ను అడుగుర్రి అని బంపర్ ఆఫర్ ఇచ్చిండు ఏపీ సీఎం చంద్రబాబు సారు.
ఆంధ్ర యువతకు అద్భుతమైన మునుపెన్నడు లేని ఆఫర్ ఇచ్చిండు ముఖ్యమంత్రి చంద్రబాబు సారు. ఏపీ నుంచి ఎవరైనా సరే క్వాంటమ్ సైన్స్లో నోబెల్ ప్రైజ్ తెచ్చుకుంటారో వాళ్లకు 100 కోట్లు, మీరిన్నది నిజమే, అక్షరాల 100 కోట్ల బహుమానం ఇస్తా అని ప్రకటించిండు సారిట్లా.
If anybody will get Nobel Prize, we are going to give 100 crores prize. That is award.
మైన్స్లకు పోయి బీర్ కాటన్స్, ఫుల్ కాటన్స్ తెచ్చుడు తెలిసే కానీ క్వాంటమ్ సైన్స్లో నోబెల్ తెచ్చుడు ఎట్లా అని కొంతమంది కైతికాలు కూడా ఆడుతుండొచ్చు, మాకు అర్థమైంది. కానీ ఆ గసంటోళ్ళనేం పట్టించుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు దునియా అంతా నడుస్తున్నదంటే మొత్తం క్వాంటమ్ సైన్స్ మీదనే. మనం పొద్దుగాల లేస్తే వాడే ఫోన్ కానుంచి ల్యాప్టాప్లు, లేజర్లు, ఎంఆర్ఐ స్కాన్లు ఒకటేంది, దునియా మొత్తం క్వాంటమ్ సైన్స్ తోటి తయారు చేసిన వస్తువులతోటే నడుస్తున్నది. ఇప్పుడు ఇక దునియాలో దానికే మస్తు డిమాండ్ ఉన్నది. సీఎం బాబు సార్ కూడా అందుకే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అని పెట్టి క్వాంటమ్ కంప్యూటర్ తయారు చేయించే పనిలో పడ్డాడు. రాబోయే రోజులు అమరావతి క్వాంటమ్ కంప్యూటర్కు కేర్ ఆఫ్ అడ్రస్గా కావాలని సారు మస్తు దన్లాడుతున్నాడు. ఇక దానికోసం ఏపీ నుంచి సైంటిస్టులు రావాలి, క్వాంటమ్ సైన్స్లో నోబెల్ కొట్టాలని ఔత్సాహికులకు పిలుపునిస్తున్నాడు. ఇక అట్లా నోబెల్ ప్రైజ్ తీసుకొస్తే 100 కోట్ల బహుమానం ఇచ్చి సత్కరిస్తామని కూడా చెప్తున్నాడు. మరి ఇక క్వాంటమ్ ఫిజిక్స్లో నోబెల్ కొట్టే కాటమరాయిలు ఎవలైతారో ఇక.
కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి అని ఆ నడుము వచ్చిన చిరంజీవి సారు ఠాగూర్ సినిమాల పాట తెలుసు కదనోళ్ళ. అగో ఆ పాటను స్ఫూర్తిగా తీసుకున్నట్టే క్రికెట్ ఆడిరు తెలంగాణ మంత్రులు. బ్యాట్స్మెన్స్ కొట్టే ఒక్కొక్క షాటు ఒక్కొక్క సిక్సరు, బౌలర్లు వేసే ఒక్కొక్క బాల్ ఒక్కొక్క స్పేస్ రాకెట్. అగో గంత స్పీడ్ లేసిర్రు మరి. ఇక వాళ్ళు కొట్టిన బాలను పట్టేటందుకు ఎంబడున్న లీడర్లంతా అని మొస్స పోసుకుంటా ఉరికిర్రు అనుకో రాదుర్రి. మంత్రి సార్లు అయితే ఏడాది మొత్తంలో తీసే చెమటంతా గ్రౌండ్లోనే తీసిర్రు.
అరెవా మంత్రులు పొన్నం సారు, వివేక్ సారు, అజారుద్దీన్ సార్లు క్రికెట్ల మెస్సీ రొనాల్డో లెక్కనే దుమ్ము లేపిరు కదా. నిజంగానే దుమ్ము లేపిరు. అగో కావాలంటే చూడురి. ఫస్ట్ ఎవరు బ్యాటింగ్ చేస్తున్నారు? ఓహో, అజారుద్దీన్ సారే ఓపెనర్ పో. బౌలింగ్ ఎవరు వేస్తున్నారు అబ్బా? అరే వివేక్ సారు. అదేంది సారు, వందే భారత్ లెక్క దూసుకపోతుంది అనుకుంటే ప్యాసింజర్ రైలు లెక్క గంత స్లోగా పోయింది బాలు. పాలు మరువని పిల్లగాడు కూడా బాలు ఇంతకంటే స్పీడ్ వేస్తాడు. అజారుద్దీన్ సారు షాటు మస్తు ఆడిండు పో. పొన్నవన్నా నువ్వు రాయేయిగా బ్యాట్ అందుకో. కరీంనగర్ తడాకేందో చూయించాలి ఇవాళ. అబ్బా తాకుతే సిక్స్ పోయేదే గాని ఫస్ట్ బాల్ దేవునికి ఇచ్చినవనుకోవాలి అన్న. అది బాల్ను గట్టికి కొడితే మళ్ళా దొరకదని మెల్లగొట్టిండు పొన్నవన్న గంతే. వాకిటి శ్రీహరన్న వాకిట్ల ముగ్గేసినట్టు మెల్లగేయద్దన్ను బాలు ఇసురితే వికెట్ లేచిపోవాలి అంతే ఇక. అయిపోయింది పో. వివేక్ సార్ను చూడురి, మనవలు మనవరాలతో ఆడినట్టు ఎంత నాజూగ్గా ఆడుతున్నాడు. జర గట్టికి కొట్టురి సార్, పొద్దుగాల నాష్ట చేయలేదా ఎట్లా? ఆహా ఇటు చూడురి, జితేందర్ రెడ్డి సార్ అయితే ఒక్క బాల్కే దమ్ము వచ్చినట్టున్నది, మొసపోసుకుంటూ వస్తున్నాడు పో. వాకిటి శ్రీహరి సార్ అయితే మిస్టర్ డిపెండబుల్ లెక్కనే ఆడుతున్నాడు కదా. మహబూబ్ నగర్ జిల్లాల అభివృద్ధి పనులు కాకా T20 cricket league opening కార్యానికి పోయినప్పుడు ఇగో ఇట్లా వాళ్ళ లోపటున్న క్రీడాకారులను అలారం పెట్టి లేపిరన్నట్టు తెలంగాణ మంత్రులు.
ఓరిని అన్యాయం సల్లగుండా కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊసిందన్నట్టే అయింది కదా. వనపర్తి జిల్లాలో ఉండే ఒక రోజు కూలన్న కథ చూస్తుంటే అందరికీ జీరో కరెంటు బిల్లు రావట్టే, నాకేమో వందలకు వందల బిల్లు వస్తుందని కరెంటోళ్ళ ఎంబడబడి ఎంబడబడి కొత్త మీటర్ ఫిక్స్ చేయించుకున్నాడట. అగో అదే పెద్ద తప్పయింది. ఇప్పుడు ఏమైందంటే ఉన్న పాత మీటర్ను అట్నే ఉంచినా బాగుండు కదరా అని మస్తు బాధపడుతున్నట్టు. ఇప్పుడు కొత్త మీటర్ పెట్టించినందుకు కరెంటు వాళ్ళు ఇచ్చిన షాక్ చూసి.
అరే రే, పెంక మీదకెళ్ళి పొయ్యిల జారిపడ్డట్టే అయింది కదా గీ తెలుగు వెంకటేశన్న పని. వనపర్తి జిల్లా వనపర్తి మండలం కడుకుంట్లలో ఉంటాడట. రోజుకూలు చేసుకుంటా పెండ్లాం పిల్లగాళ్ళతోటి సంసారం నెట్టుకొస్తున్న ఈ వెంకటేశన్న. ఇగో ఇదే వీళ్ళ ఇల్లు, 2 రూములు ఉంటాయట. అయితే తెలంగాణ సర్కారోళ్ళు పెట్టిన గృహజ్యోతి పథకానికి అన్ని అర్హతలు ఉన్నా పెండింగ్ బిల్లు ఉండుతోటి ఆ పథకం అన్నకు వర్తింపజేయలేదట కరెంటు శాఖోళ్ళు. రెక్కాడితే గాని డొక్కాడని బతుకు సార్, ఉన్న శ్రీమంతులకు కూడా జీరో బిల్లు రావట్టే, నా కళ్ళ ముంగట్నే ఎంతో మందిని చూస్తున్నా, నాకెందుకు జీరో బిల్లు రాదు సారు అని మళ్ళా మళ్ళా బతులాడితే మీటర్ మార్చుకోపో వెంకటేశు అని సలహా ఇచ్చిరట. సరే అట్టనే గాని అని పెండింగ్లో ఉన్న 813 రూపాయల బిల్లు కట్టి మళ్ళా కొత్త మీటర్ మార్పిచ్చిండట. ఇక తాప జీరో బిల్లు వస్తుందని ఆశ పెట్టుకొని ఎదురు చూస్తే తడి చేయితోటి కరెంటు ప్లగ్ల చేయి పెట్టినంత షాక్ ఇచ్చిందట కొత్తగా వచ్చిన బిల్లు. ఏకంగా 7,122 రూపాయల బిల్లు జనరేట్ అయిందట. ఇక చూసి లబ్బ లబ్బ మొత్తుకుంటుండు వెంకన్న.
కొత్త మీటర్ ఫిట్ చేసినాక రసీదు వచ్చిన తర్వాత అవి కట్టి జీరో బిల్లు చేసుకో అని చెప్పిండ్రు. ఇప్పుడు చూస్తే 7,122 రూపాయల బిల్లు వచ్చింది. నేను చేసేది కూలి పని, ఇది ఎట్లా కట్టాలి అనేది ఒకసారి ఆలోచన చేసి చెప్పండి అధికారులు.
మరి ఇదేంది సార్లు అని అధికారులకు ఈ బిల్లు చూపెడితే చేద్దాం చేద్దాం చూద్దాం తీ అని తిప్పగొడుతున్నారట పాపం. అదేదో అంటారు కదా రొంటికి షెడ్డ రేవడన్నట్టు, అటు మునుపటోలే వచ్చే పాత బిల్లు కాకుండా జీరో బిల్లు రాకుంటాయి కదా అని బాధపడుతుండు కూలినాలు చేసుకునే ఈ ఎంకన్న. చూడాలి మరి బిల్లు పురాగా కట్టమంటారో టెక్నికల్ సమస్య అని మాఫీ చేస్తారో వనపర్తి మండల కరెంటు శాఖోళ్ళు.
అవోళ్ళ ఆ నడుమ వినోదం అని ఒక సినిమా వచ్చినుండే చూసిండ్రా? అందులో ఉత్తుత్తి బ్యాంకు, ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ అని పేర్లు పెట్టి హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ చేసిన కోట శ్రీనివాసరావు సారును మోసం చేసి పెళ్లి చేసుకుందామని చూస్తాడు హీరో శ్రీకాంత్. మరి ఏ సినిమాలో చూసి నేర్చుకున్నారో కానీ సేమ్ గట్నే ఉత్తుత్తి మ్యారేజ్ బ్యూరో వెబ్సైట్లు పెట్టి వందల మంది పెళ్లి కాని బ్యాచులర్ తన కోట్ల రూపాయలు దండుకున్నారట. గా మధ్యప్రదేశ్ గ్వాలియర్ సిటీలో కొందరు ఉత్తుత్తి ఫేక్ వెబ్సైట్లు తెరిచిన బద్మాషోళ్ళు.
పెళ్లి కాని బ్యాచులర్లు అంటే పెళ్లిళ్ళ బ్రోకర్లకే బలికి సిద్ధంగా ఉన్న బక్రా లెక్క అవుపడతారనేది తెలుసు. కానీ ఇప్పుడు ఏకంగా ఫేక్ వెబ్సైట్లు తెరిచి పెళ్లి కాని బ్యాచులర్ ప్రసాదులను, బ్యాచులర్ బుజ్జమ్మలను నిండా ముంచుతున్నారట. మధ్యప్రదేశ్ గ్వాలియర్ సిటీలా ఉత్తుత్తి పెళ్లి వెబ్సైట్లు, ఉత్తుత్తి కాల్ సెంటర్లు తెరిచిన కొందరు దొంగ బద్మాషోళ్ళు mypartner.com, uniquedistrict.comల పేరు మీద 2 నకిలీ వెబ్సైట్లు తెరిచిపెట్టి అందులో కొంతమంది నకిలీ ప్రొఫైల్ క్రియేట్ చేసి పెట్టిరట. ఇక ఎవరికి అనుమానం రాకుండా ప్రొఫైల్ క్రియేట్ చేసే ఆడోళ్ళు మొగోళ్ళ ఫోటోలను గూగుల్లోకి వెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తయారైనవి బట్టి ఉత్తుత్తి బయోడేటా రాసి పెడుతున్నారట. ఇక ఎవరన్నా పెళ్లి కానోళ్ళు వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని మ్యాచింగ్ ప్రొఫైల్ చూసి ఇంట్రెస్ట్ చూపెడితే కథం, గాలానికి చిక్కినట్టే. ఇక మీద మీద ఫోన్ల మీద ఫోన్లు చేసి పేరు నమోదు చేసుకున్న పిల్లతోటి పిల్లగాడు చాటింగ్ చేసినట్టు, పిల్లగాడైతే పిల్లతోటి చాటింగ్ చేసినట్టు చాటింగ్లు నడిపించి తీయగా మాటలు కలిపి ముగ్గులకు దించి పైసలు అన్నీ గుంజుతారట. ఇక అంతా ఓకే, ఇక పెళ్లికే ఆలస్యం అన్నట్టు బిల్డప్ ఇచ్చినాక సటుక్కున ఫోన్ స్విచ్ ఆఫ్. ఇట్లా ఏ 1500 మందిని కోట్ల రూపాయలలో ముంచిరట.
గ్వాలియర్ సిటీలో 2 కాల్ సెంటర్లు తెరిచి అందులో ఓ 20 మంది ఆడోళ్లను కొలువులో పెట్టుకొని ఈ ఫేక్ పెళ్లి వెబ్సైట్ను నడిపించుకుంటా పెళ్లి కానోళ్ళను బలి బక్రాలను చేస్తున్నారట. అసలే పెళ్ళైతలేదన్న ఫికర్ పెట్టుకున్నోళ్ళు మళ్ళీ గిట్లా మోసపోయే వరకు ఎవ్వరికి చెప్పుకోవాలన్న తెలియక దర్వాజాలు పెట్టుకొని ఏడుచుకుంటా ఊకునేటోళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది ఏమో ధైర్యం చేసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే అట్లా బయటపడ్డది గుట్టు.
mypartnerindia.com और uniquerishte.com, इस वेबसाइट पे जो लोग शादी करना चाहते थे ऐसे युवक युवतियों का डेटा इनको मिलता था। इसके बाद जो कीपैड मोबाइल के माध्यम से गूगल से डाउनलोड किए गए फोटोग्राफ भेजते थे और बड़ी धनराशि इनसे शादी की फीस के रूप में वसूल करते थे।
మొత్తం అందరిని అరెస్ట్ చేసి వందల కొద్ది ఫోన్లను ల్యాప్టాప్లను గిన సీజ్ చేసిరట. బ్యాంక్ అకౌంట్లు కూడా షాన్ని తెరిచిరట బద్మాషోళ్ళు, అన్నింటినీ ఫ్రీజ్ చేసిరట. సుడుర్రి ఎసెంటి మోసాలు మోపైతున్నాయో లోకం మీద. ఇవ్వాలన్నా నమ్మితే పాపం, నమ్మితేరా సిద్ధా అంటే ఏదో చేసినట్టు అవుతుంది అమాయకుల పరిస్థితి.
అరే పెద్ద షిక్కే వచ్చి పడ్డది కదా గా కామారెడ్డి జిల్లాలో పక్కపక్కనే ఉన్న రెండు ఊర్ల పబ్లిక్. కొత్తగా సర్పంచులు వార్డు మెంబర్లు అయిన వాళ్ళంతా మొన్న ప్రమాణం చేసిర్రు కదా. కానీ ఆ రెండు ఊర్లల్లో గెలిచిన వాళ్ళ ప్రమాణ స్వీకారాలు మాత్రం ఇంకా వాయిదా పడుతూనే ఉన్నాయి. ఎందుకంటే రెండు ఊర్లకు కలిపి ఒక్కటే పంచాయతీ ఆఫీస్ ఉందట. ఇది మాదంటే మాదే అని ఆ రెండు ఊరోళ్ళు జవడం పెట్టుకుంటుంటే ఎటు తేలక అయిన దానికి ఇది ఎవరిదో తేలేదాకా ప్రమాణ స్వీకారం చెయ్యొద్దుగాక చేయొద్దని మంకు పట్టు పట్టిరట గీతీర్ల.
పొత్తుల సంసారం ఇచుకపాయ అన్నట్టు అయింది కదా కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలో ఉన్న సోమారంపేట, సోమారం తండా ఊర్ల కథ. రెండు ఊర్లలో గెలిచిన సర్పంచ్ వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం మొన్న అన్ని ఊర్లతో పాటు జరిగేది ఉండేనట. అయితే రెండు ఊర్లకు కలిపి ఒకటే గ్రామ పంచాయతీ ఆఫీసు ఉందట. లెక్కకైతే ఈ ఆఫీసు సోమారంపేట గ్రామ పంచాయతీదట. తండాలు గ్రామ పంచాయతీల లెక్క గుర్తింపు పడ్డాక సోమారంపేటకెళ్ళి సోమారం తండా ఏర్పాటైంది. అయితే పాత గ్రామ పంచాయతీ ఆఫీస్ ఏమో కొత్తగా ఏర్పాటైన సోమారం తండోళ్ళ వార్డులో ఉంది. కానీ సోమారంపేటలకు ఆ గ్రామ పంచాయతీల ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉన్న సోమారం తండోలకేమో పల్లె దవాఖాన ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేసిరట అధికారులు. చల్ మా ఊళ్ళో ఉన్న బంగ్లాల మమ్మలను చేయనీయకుండా పక్కూరోళ్ళతోటి ఎట్ట ప్రమాణం చేపిస్తారని ఆయనతో గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికొచ్చి కిరికిరి చేసిర్రు సోమవారం తండోళ్ళు.
మా రెండో వార్డులో ఉంది ఈ జీపీ, మేము ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. నిన్న ప్రమాణ స్వీకారం ఎందుకు ఆగిపోయిందంటే మేము వాళ్ళు చేయను, మేము ఇక్కడ చేయొద్దని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసారు మమ్మల్ని. మేము కూడా చేయొద్దని చెప్పేసి ఇక్కడికి వెళ్ళిపోయినాం. మేము ఖచ్చితంగా ఇదే జీపీలో చేస్తాం, మాకు న్యాయం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ను వేడుకుంటున్నాం.
అయితే ఈ సోమవారం తండ సర్పంచ్ ఉండి ఊరిని ఇడగొట్టేటప్పుడు చాలా ఈకమత్తోటి గ్రామ పంచాయతీ బంగ్లాను వాళ్ళ ఊళ్ళే కలిసేటట్టు చేసిండట. ఈ సంగతి మేము కనిపెట్టలే అప్పట్లా. కానీ మొదటి సంధి ఉన్నది మాదే కాబట్టి ఆ బంగ్లా మాకే కావాలనేమో సోమవారం పేటోళ్ళ పంచాది.
వాళ్ళు వాళ్ళ అధికార బలంతో మా యొక్క గ్రామ పంచాయతీని వాళ్ళ గ్రామ పంచాయతీలో చేసుకొని ఈరోజు కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత కూడా అదే సర్పంచ్ మళ్ళీ అదే గ్రామ పంచాయతీలో రెండు గ్రామ పంచాయతీలు మాకే కావాలి, అధికారం మీకు ఏది లేదు, మా దాంట్లో ఉన్నది. అధికారులు కూడా మాకు స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
అది మ్యాటరు. ఇక ఈ పంచాయతీని ఎట్లా దిగ్గొట్టాలనో అధికారులకు కూడా అర్థమైతలేదట. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడన్నా గింత సమస్య రాలేదు కదా అని నెత్తిగోకుంటున్నారట. ఇప్పటికన్నా కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు పట్టించుకొని మా రెండు ఊర్లకు గ్రామ పంచాయతీ ఆఫీస్ని ఏర్పాటు చేయాలి, అప్పటిదాకా ప్రమాణం చేసేయలేదని తెగేసి చెప్తున్నారు. మరి మొన్నటిదాకా ఎట్లా నడిచిందో ఈ రెండు ఊర్లలో పరిపాలన అనేది చిత్రం అనిపిస్తుంది.
ఇక మనల్ని మనం తిట్టుకుంటే మంచిగా ఉండదు, కానీ ఉన్న మాట చెప్పుకోవాలంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టే ఉంటుంది. ఒలింపిక్స్ ఆటలల్లా మన దేశ క్రీడాకారుల పర్ఫార్మెన్సు, 140 కోట్ల మంది జనాభా, ప్రపంచంలోనే నెంబర్ 1. కానీ మెడల్స్ లిస్టులో మాత్రం లాస్ట్కి వెళ్ళి 60వ 70వ స్థానంలో, అది కూడా అతి కష్టం మీద ఉంటుంది. అయినా ఆటగాళ్లకు మన సర్కార్లు కల్పిస్తున్న సవలతులు గిట్లుంటే మెడల్స్ రమ్మంటే ఎట్లొస్తాయి వాళ్ళ?
పెరట్ల వండుకున్న కుక్క కూన లెక్క బాత్రూంల కాడ కింద కూసున్నారు చూస్తున్నారా? వీళ్ళంతా ఎవరనుకుంటుర్రు? మన భావి భారతదేశానికి ప్రపంచ స్థాయి ఆటల పోటీలల్లా మెడల్స్ తేవలసిన రెజ్లింగ్ క్రీడాకారులు. యూపీలో జరుగుతున్న 69వ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో సత్తా చూపెడుతందుకు పోతున్న ఒడిశా రాష్ట్ర క్రీడాకారులు. అంటే ఒక జాతీయ స్థాయిలో జరిగే ఆటలకు ఒక రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసేందుకు పోతున్నోళ్ళు అన్నట్టు.
हम लोग जाते टाइम बस 2 ही सीट कंफर्म हुआ था, उसमें भी एक ठो कोच या मैनेजर और एक ठो लेडी कोच सो गए थे। और परेशानी हुई थी जाते टाइम, आते टाइम और भी परेशानी हुई थी। हम लोग बाथरूम के साइड में बैठ के आए थे और जब स्टेशन आ रहा था, कोई पैसेंजर चढ़ने वाला था तो हम लोग को उठा देते थे उधर से।
రాష్ట్ర స్థాయి ఆటగాళ్లకు సౌలతులు ఎట్లుండాలి ఎంకత, కానీ కూర్చునేందుకు రైళ్ల సీట్లు లేక బాత్రూంల కాడ లగేజ్ బ్యాగులు వేసుకొని ఈడిగిల పడ్డారు గిట్లా. మొత్తం 18 మంది పిల్లగాళ్ళు. అందరికథ అంతే. ఆటల కోసం పోయేటందుకు టికెట్లు బుకింగ్ చేస్తే కన్ఫామ్ కాలేదట. ఇక ఇట్లా పెట్టి పోవాలని గిట్ల తీసుకుపోయారు వీళ్ళ ఆర్గనైజర్లు. అసలు మన రైలు బండ్లుల్లా ఒంటికో రెండుకో పోవాలంటే బాత్రూంలు ఎట్లుంటాయి? ముక్కు మూసుకొని దబ్బున పోయేస్తారు గబ్బు భరించలేక. అసుంటి బాత్రూంల కాడనే కూర్చొని జర్నీ చేసుడంటే ఎట్లుంటుందో చూడు. పోనీ పోయేటప్పుడంటే ఏదో పొరపాటు జరుగుండొచ్చు, టికెట్లు కన్ఫర్మ్ కాకుండొచ్చు అనుకుందామంటే మళ్ళా రిటర్న్ జర్నీలో కూడా సేమ్ అదే కథనట. మళ్ళా సీట్లు కన్ఫర్మ్ కాలేదట. ఆటగాళ్లకు ఇంత మంచి మెరుగైన సదుపాయాలు సౌకర్యాలు ఏర్పాటు చేసినాక దేశం పేరు మెడల్స్ లిస్టులో టాప్ 5లనో టాప్ 3లనో ఉండమంటే ఎందుకుండదిగా? ఏమన్నా అంటేనేమో ఖేలో ఇండియా దేఖో దునియా అని స్లోగన్లు మస్తుగా చెప్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ చూస్తే గిట్లుంటున్నాయి. అన్ని తీర్ల సవలతులు చేసినాక మెడల్స్ లేకపోతేందుకు మనలకి ఏం తక్కువ అని ముక్కిరుస్తున్నారట సోషల్ మీడియాలో ఈ వీడియోలు చూసిన వాళ్ళంతా.
ఒకప్పుడు పెళ్లి సంబంధం కలవాలంటే పిల్ల పిల్లగాని కులాలు, గోత్రాలు, చదువు, సంపాదన, సుట్టరికాలే కాదు, అత్తగారిల్లు ఎంత దూరంలో ఉందో చూసి సంబంధాలు కలుపుకునేటోళ్ళట. ఎంత దగ్గరుంటే రాకపోకలకు అంత అలకగైతుందని అట్లా చూద్దురట. కానీ ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇష్టపడితే చాలు కులము, గోత్రం, ప్రాంతమే కాదు, ఆఖరికి దేశం కూడా ఏదని చూస్తలేరు. ఎక్స్పోర్ట్లు, ఇంపోర్ట్ల బిజినెస్లా ఫారెక్స్ ఎక్స్చేంజ్ చేసినట్టు దేశాలకు దేశాల నడుమ మ్యారిటల్ రిలేషన్షిప్ను కూడా గిట్లా ఎక్స్చేంజ్ చేస్తున్నారు.
ఎట్లుంది వీళ్ళ జోడి? పిల్లగాడు మన బీహార్ పిల్లగాడే, కానీ పిల్లని చూడురి మన పిల్ల కాదుళ్ళు, జపాన్ అమ్మాయి. బీహార్ రాష్ట్రం మాదేపురా జిల్లా రౌతా అనే ఊళ్ళో జరిగింది వీళ్ళిద్దరు లగ్గం. మరి ఇట్టెట్ట కుదిరింది? ఎవరు కుదిరిచ్చిర్రు? ఎవరో చెప్పురు పెళ్లిళ్ళ పేరయ్య అంటారా? ఎక్కడి బీహారు ఎక్కడి జపాను అనే కాలం కాదు కదా. పొద్దుకి ఇండియాలో ఉన్నోళ్ళు తెల్లారేటాలకు జపాన్లో దిగుతున్నారు. అది మ్యాటర్ కాదు కానీ ఐఐటి ఇంజనీరింగ్ చదువు చదివి 2020లో జపాన్ టోక్యోలో హోండా కంపెనీలో ఇంజనీర్ కొలువు సంపాదించినట ఈ పెళ్లి కొడుకు రాహుల్ కుమార్. ఇక అదే కంపెనీలో కొలువు చేస్తున్న మోహినా ఓహాషి తోటి లవ్వుల పడి నిండా మునిగిదేలి వాళ్ళ పెద్దోళ్ళను ఒప్పించి వాళ్ళ పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నట మొదలు. మరి వాళ్ళకి మళ్ళీ ఏమనిపించిందో, మీ వాళ్ళకి చెప్పకుండా చేసుకుంటే ఎట్లా అని, పా మీ ఇంటికి పోదాం పా పిల్లగా, మీ వాళ్ళతో మాట్లాడి మళ్ళీ మంచిగా పెళ్లి చేద్దాం అక్కడ అని చెప్పి పిల్లగాని అత్తమామలు ఒకటే పోరు పెట్టిరట. అయితే వారిగా అని చెప్పి అందరిని ఎంటేసుకొని వచ్చి మొన్న బీహార్లో ఇక్కడ పద్ధతిలో పెళ్లి చేసుకొని ఊరోళ్ళందరికీ దావతిచ్చిండు. పిల్ల కూడా పిల్లగాని తల్లిదండ్రులతోటి ఆడబిడ్డలతో ఇట్లా అందరితో మంచిగానే కలిసిపోయింది. ఇక చూడు కాలు మొక్కి దీవెనార్థులు కూడా తీసుకుంది మంచిగా. ఇక పిల్ల పేరు మోయినా ఒహిచి అయితే వీళ్ళ కులానికి తగ్గట్టు యాదవ్ అని తలిగించి మోయినా ఒహాషి యాదవ్ అని పెట్టుకున్నట. మరి వీళ్ళకు రేపు రేపు పుట్టే పిల్లగాళ్ళకి ఏం పేర్లు పెడతారో? ఇక్కడి అక్కడి పేర్లు కలిసేటట్టు ఆడవీళ్ళైతే సకురా యాదవ్ అనో హినాటా యాదవ్ అనో, అదే మగ పిల్లగాళ్ళు పుడితే హరుటో యాదవ్ అనో కజుకు యాదవ్ అనో పెడతారు కావచ్చు. మొత్తానికైతే క్రాస్ కల్చర్ పెళ్లిళ్ళు అయితే శితమవుతున్నాయి ఈ నడమ. చదువుకోమనో జాబులు చేస్తారనో పెళ్లి కాని పిల్లగాళ్ళను పంపితే కథం, సింగిల్గా పోయి మింగిలయ్యి వస్తున్నారు, లేదంటే అక్కడనే మంచిగా సెటిల్ అవుతున్నారు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.